బ్రహ్మకోటి సహస్రేషు యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణ. ఏకబిల్వం శివాజుంప పాప.
శివాలయము గురించి మాజీ సర్పంచ్ మరి కట్ట యాదయ్య గారు మరి తన అభిప్రాయాన్ని చెప్తారు. చెప్పండి అన్నగారు.
ఓం నమ శివాయ. మన Munipampula గ్రామానికి పేరున్నటువంటి ఇది మునీశ్వర అనే పేరు మీద వచ్చింది Munipampula. అలాగే దానికి అనుగుణంగానే మన గ్రామము సనాతన ధర్మానికి, ఒక హిందూ ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి ఆ అన్ని దేవతల యొక్క ఆలవాలానికి నిలయమైనటువంటి మన Munipampula. ఎందుకో ఏమో కానీ నాకు చూస్తుంటే మన మునిపంపులకు దక్షిణాన శ్రీరామచంద్రుడు, ఉత్తరాన శివుడు, అటు కాపరిగా మనకు వీరభద్ర స్వామి ఎంట్రన్స్లో, ఇటు చివరికి మునీశ్వర స్వామి, ఇంత నాలుగు మూలల నాలుగు దిక్కుల నుంచి నుండి దేవాలయాలు ఉండి మన మునిపంపులను ఒక కంటికి రెప్పలుగా కాపాడుతున్నటువంటి వేదభూమి మనది. అలాగే ప్రతి ఒక్క సంఘానికి సంబంధించినటువంటి గుళ్ళు కూడా మన గూటిమీది గూడెంలో వెలిసినాయి. ఒకటి అక్కడ తూర్పున మనకు ఎల్లమ్మ మాత ఉంది, దాని తర్వాత కంఠమహేశ్వర స్వామి ఉన్నాడు, దాని తర్వాత మన పెద్దమ్మ మాత ఉన్నది, దాని తర్వాత గంగా భవాని మాత ఉన్నది, దాని తర్వాత శ్రీకృష్ణాలయం ఉన్నది.
స్టైల్.
ఈ అన్ని ఆలయాలతో పురాతనమైనటువంటి ఆలయము మన శివాలయం. ఇది దాదాపు పూర్తి 11వ శతాబ్దం అంటే కాకతీయులు ఏలినటువంటి అంతకు పూర్వమైనటువంటి సంవత్సరాల కింద దాదాపు ఒక 2000 సంవత్సరాల కింద నిర్మించినటువంటి ఈ శివాలయము అతి పురాతనమైనది. ఇది పూర్తిగా ఒక రాతి కట్టడంతో నిర్మించినటువంటిది. ఏమాత్రము గచ్చు లేకుండా వాళ్ళ యొక్క నైపుణ్యముతోటి వాళ్ళ యొక్క శక్తి మేరకు నిర్మించి ఇది ఎంతో ఉన్నతమైనటువంటి ఊరుగా పేరుగాంచినటువంటి మునీశ్వర గ్రామాన్ని సార్థకతం చేసుకోవడానికి ఈ శివాలయం ఎల్లవేళలా శివుడు మన గ్రామానికి కాపాడుకుంటూ వస్తుండు. మన గ్రామంలో ఎన్నో వరదలకు, ముంపు గ్రామాలకు, ఎన్నెన్నో చిన్న చిన్న కాలువలు వచ్చినాక కూడా ముంపు గ్రామాలుగా ఎదుర్కొడుతున్నాయి. అదే మన గ్రామం మాత్రము ఎంతో వరదలు వచ్చినా కానీ ఒక మూసి పరివాహక ప్రాంతం ఉన్నటువంటి మూసి మొత్తం తెగి ఇక్కడ మన చెరువులకు వచ్చినాక కూడా కాపాడి మన గ్రామంలో ఏమలాంటి సమస్య ఇంత అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన శివయ్య స్వామి కాపాడుతుండు. ఈ శివ అందుకే ఈ యొక్క చెరువుకు శ్రీరామ శివసాగర్ అనేది ఒక పేరు నామకరణం చేయడం జరిగింది. నేను సర్పంచ్గానే కాకుండా మన శివాలయానికి కూడా ఒక ధర్మకర్తగా పనిచేస్తున్నా. ఈ మధ్యనే ఇది దాదాపు ఒక 4 years నుంచి ఇది రిజిస్ట్రేషన్ ఎండోమెంట్లో రిజిస్ట్రేషన్ చేయబడ్డది. దీనికి కూడా అతి త్వరలో ధూపదీప నైవేద్యం కార్యక్రమంలో ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి శివాలయానికి రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఒకటి ప్రజల సౌకర్యార్థము చిన్న వంతెన కూడా ఏర్పాటు చేసి మంచిగా ఇక్కడికి వచ్చి భక్తి శ్రద్ధలతోటి పూజలు చేసుకోవడానికి వీలుగా, అదే శివాలయం అలుగులు వస్తే కొంచెం ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో ఆ రోడ్డు కూడా మరమ్మతులు చేయించి శాంక్షన్ చేయించి తప్పకుండా భక్తుల యొక్క సౌకర్యార్థం దీన్ని చేస్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ramesh sir గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మరి ఇప్పుడు చాలామంది చెప్పినట్టే మాజీ సర్పంచ్ గారు మరి ఆధ్యాత్మికంగా వీళ్ళందరూ కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో వీళ్ళు ఎక్కువగా పాల్గొంటూ మరి ఈ ఆధ్యాత్మిక సంపదను కాపాడడానికి మరి ఆధ్యాత్మికతను ప్రజల్లో పెంచడానికి వీళ్ళంతా కూడా మరి కృషి చేస్తున్నారు. వీళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళందరితోటి నేను తిరుగుతూ మరి వీళ్ళందరితోటి మంచి పరిచయంతో మనం చేస్తూ ఉన్నాను. సరే, ఏదేమైనా దీనికి ఒక బాట లేదు, ప్రజా భక్తులకు సౌకర్యాలు లేకపోవడం అనేది ఒక ఇబ్బందికరంగా ఉంది. ఇది మన ఊరికి కొంత దూరంగా ఉండడం, దీనికి సరైన బాట, మంచి నీళ్లు కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ కూడా మరి కల్పించాలనేది. మరి ఆ క్రమంలో మరి కొంతమంది దాతలు ముందుకు రావడం జరిగింది. వీళ్ళు కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఒకప్పుడు మరి కొంతమంది సరే మేము చేయడానికి ముందుకు వచ్చారు కానీ సరే అది పూర్తి కాలేదు. అది ఏ కారణం చేతనైనా మరి ఇప్పుడైనా భవిష్యత్తులో కూడా మరి ప్రభుత్వాల ద్వారా కానీ లేకపోతే ఇంకా దాతల ద్వారా కానీ ఈ గుడికి ఇది మీరు ఇంతకుముందే చెప్పినట్టు ఇది పూర్తిగా ఒక రాళ్లతోటి మాత్రమే ఏది సిమెంట్ కానీ ఏది వాడకుండా పెద్ద పెద్ద రాళ్ళు మరి ఆ రాళ్లతోటి ఈ శివాలయం అనేది ఉన్నది. మరి ఈ శివాలయం భవిష్యత్తులో గొప్ప శివాలయంగా ఎదగాలని ఇది ఒక పర్యాటక ప్రాంతంగా కూడా, ఎందుకంటే పక్కన చెరువు చూడొచ్చు మీరు అందరూ కూడా, చక్కని చుట్టూ ఆహ్లాదకర వాతావరణంలో మామూలుగా చుట్టుపక్కల ఊర్లను కలుపుతూ ఉంటుంది ఆ చెరువు.
ఆహ్లాదకరం.
దుబ్బాక, లక్ష్మీపురం ఇట్లా అంత వెడల్పుతో ఉన్న పేద చెరువు.
ఇటు
మరి ఈ చెరువు పంటలకు అన్నిటికీ కూడా మరి ఆధారం. మరి ఇక్కడ ఊర్లో ఉన్న ప్రతి కులం మతం అని తేడా లేకుండా అందరికీ కూడా గంగపుత్రులు, తర్వాత వివిధ రకాల రైతులు, కూలీలు అందరికీ కూడా ఇది బాగా మరి ఆదరువుగా మరి ఈ చెరువు జీవన ఆధారంగా ఉన్నది. మరి ఈ చెరువు కట్టగానే ఇప్పటి వరకు నేను చిన్నగున్నప్పటి నుంచి కూడా ఎంత పెద్ద వరద వచ్చినా కానీ ఎప్పుడైతే తెగలేదు. ఇది న్యాచురల్గా బండలతో కూడుకున్న ఈ అలుగు కూడా చివరికి ఇటు సైడు పెద్ద బండలు ఉండడం అంటే ఇది కన్స్ట్రక్షన్, ఈ చెరువు ఒక నిర్మాణం అనేది అంత మరి పకడ్బందీగా చేసిన వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఆనాటి కాలంలో మరి ఇంజనీరింగ్ మరి వ్యవస్థ ఒక వందల ఏండ్ల కింద కూడా మంచి ఇంజనీరింగ్ వ్యవస్థ మరి వాళ్లకు పక్కాగా ప్లాన్ చేయడం. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టే ఈ ఊర్లో అనేక చుట్టూ దేవాలయాలు ఆధ్యాత్మిక సంపదతోటి మరి మా మునిపంపుల మరి విలసిల్లుతుంది. ఇంకా కూడా భవిష్యత్తులో బాగా మరి అభివృద్ధి చెందాలని మరి ఆధ్యాత్మికంగా మరి ఆర్థికంగా మరి అన్ని రకాలుగా కూడా మా గ్రామం మునిపంపుల గ్రామం వర్ధిల్లాలని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. కూడా ఇక్కడ 2006 బ్యాచ్ వాళ్ళైతే కొంత ఈ కార్యక్రమానికి అంటే ఈ శివరాత్రి రోజున అందరి భక్తులకు కొంత సౌకర్యాలు కల్పించడానికి వాళ్ళు బాగా ప్రయత్నం చేస్తారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి వాళ్ళతో.
ఇదంతా చూడొచ్చు. సాయంత్రం పూట శివరాత్రి ఇక్కడ పరిసర ప్రాంతాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. 6 బ్యాచ్ వాళ్ళు పండ్లు పంపిణీ కార్యక్రమం నడుస్తుంది. ఓం నమః శివాయ.
ఈరోజు శివరాత్రి ఉత్సవాల సందర్భంగా మరి నేను ఇంతకుముందు మా చాలా విషయాలు చెప్పడం జరిగింది. మా ఊరు చెరువు, శివాలయము, మరి ఇక్కడికి దాదాపుగా దూరంగా, ఊరికి దూరంగా ఉండడం, బాట లేకపోవడం, ఎలాంటి సౌకర్యాలు లేవు, కరెంటు లేదు, ఇవన్నిటిని ఏవి లేకపోయినా మరి ఇది 2006 ఎస్ఎస్సి బ్యాచ్ మా ఊరి వాళ్ళు ఇక్కడ భక్తులకు పండ్ల పంపిణీ, తర్వాత నీళ్లు, తర్వాత ఇవన్నీ కూడా సౌకర్యాలు, లైటింగ్ సౌకర్యము, మిగతా సౌకర్యాలు అన్నీ కల్పించడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇప్పుడు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారో వీళ్ళని కూడా అడుగుదాం. చెప్పండి, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము గత 2 సంవత్సరాల నుంచి ఏదో ఒక ప్రోగ్రామ్, అంటే ఇది రెండో ప్రోగ్రామ్ చేస్తున్నాం శివాలయంలో. అంత ముందుకు బండ్ల పండుగ దగ్గర, దసరా దగ్గర భక్తజనులకు ఇబ్బంది కాకుండా లైటింగ్స్, పండ్లు, పలహారాలు, ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి వాటరు, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం.
ఇవన్నీ అంటే చేయడం అనేది చాలా ఈజీ కూడా కాదు, ఎందుకంటే ఇక్కడికి దారి కూడా లేదు. ఏదైనా వాటర్ తీసుకురావాలన్నా, ఏది తీసుకురావాలన్నా కానీ మరి మీకు ఇంతకుముందు చూపించినట్టే చిన్న అలుగు మించి తీసుకురావాల్సిందే. మరి అలా అంత కష్టపడి కూడా అంత డబ్బు ఖర్చు పెట్టుకుని తర్వాత మానవ శ్రమ కూడా చాలా అవసరం ఇక్కడికి. ఎందుకంటే వెహికల్స్ ద్వారా ఏదైనా వాటర్ తీసుకురావడానికి కానీ, ఏదైనా సామాన్ తీసుకురావడానికి కూడా ఎలాంటి సౌకర్యాలు అయితే లేవు. మరి అందులో భాగంగా వీళ్ళు చాలా కష్టపడి చేస్తున్నారు. మరి మీకు ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు?
మా ఎస్ఎస్సి 2005-6 బ్యాచ్ అని ఉంటుంది.
ఇంత శ్రమపడి మరి చేయడం అనేది చాలా గొప్ప విషయంగా.
ఒక 40 మెంబర్స్ ఉంటాము. తలా ఒక చెయ్యి 100, 200, 1000, 500 వేసుకొని ప్రతిదీ ఇక మేము ఎవరిని అడగకుండా, గ్రామ ప్రజలనైనా పెద్ద మనుషులైనా ఎవరిని అడగకుండా మా చేతుల మీద మేమే డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఇవన్నీ చేస్తున్నాం.
ఇది ఒక శివరాత్రి ఉత్సవమే కాదు, మిగతా మా ఊర్లో జరిగే మరి పలహార బండ్ల పండుగ, ఊరి మునీశ్వర్ల జాతర ఉంటుంది. ఆ జాతరకు కానీ, మిగతా మరి దసరా సందర్భంలో కానీ, మిగతా ఇప్పుడు గత 2-3 ఏళ్ల నుంచి మాత్రం వీళ్ళు చాలా యాక్టివ్గా మా గ్రామంలో ఏది జరిగినా కానీ ఈ బ్యాచ్ వాళ్ళు అందరికీ ఆదర్శంగా మరి ఈ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. మరి ఈ బ్యాచ్ను ఆదర్శంగా తీసుకొని మిగతా మరి బ్యాచ్ల వాళ్ళు కూడా అనేక మరి సామాజిక కార్యక్రమాలు అంటే ఊరి డెవలప్మెంట్ కానీ, ఊరి ఆధ్యాత్మిక కానీ, లేదా సామాజిక కార్యక్రమాల్లో కూడా మిగతా బ్యాచెస్ కూడా మరి వీళ్ళని ఆదర్శంగా తీసుకునేటట్టు మరి వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మా గ్రామ మరి రాజకీయ నాయకుడు, మరి వార్డు మెంబర్గా కూడా పనిచేయడం జరిగింది. మరి ఒక విద్యావంతుడు, మరి అతని అభిప్రాయాలు కూడా అంటే మా ఊరు చెరువు, ఈ శివాలయము, మరి ఈ ప్రోగ్రాం గురించి మరి చంద్రశేఖర్ మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
ముందుగా ఈ యొక్క క్రీస్తు పూర్వం ఏర్పడినటువంటి ఈ ప్రాచీన శివాలయం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవడానికి ఈ యొక్క సమాచారం తీసుకోవడానికి వచ్చినటువంటి ramesh sir గారికి ముందుగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాచీన శివాలయం యొక్క ప్రాముఖ్యతని ఈ యొక్క గ్రామానికే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలం, జిల్లా వ్యాప్తంగా తెలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వీడియో రూపంలో తీయడానికి వచ్చినటువంటి ramesh sir గారికి ఈ ఊరు తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఈ యొక్క ప్రాచీన శివాలయం అనేటువంటిది క్రీస్తు పూర్వంలో దీన్ని శిలా విగ్రహాలతోటి కేవలం ఎలాంటి సిమెంట్ వాడకుండా కేవలం రాతి శిలలతోటి ఏర్పరచడం జరిగింది. ఈ యొక్క శివాలయం ఎక్కడ కూడా మనం చూస్తూ ఉంటాం, ఎక్కడనో కృత్రిమంగా మనం ఏర్పరిచినటువంటి శివాలయం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఈ యొక్క మూసీ నదికి దగ్గర ఒడ్డుగా ఉన్నటువంటి ఈ శివాలయాన్ని అప్పుడున్నటువంటి నిజాం నవాబులు దీన్ని నిర్మించడినటువంటి చరిత్రగా మనం చెప్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రాచీన శివాలయం అనేటువంటిది అభివృద్ధికి నోచుకోకుండా కేవలం ఊరికి చివరగా ఉన్నటువంటి శివాలయం ఆ అభివృద్ధికి నోచుకోకుండా ఎక్కడ కూడా ఎప్పుడైతే క్రీస్తుపూర్వంలో ఎట్లయితే కట్టిరో అదే విధంగా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతోంది. కానీ ఈ గత కొన్ని సంవత్సరాల నుండి ఈ శివాలయానికి చాలామంది భక్తులు పోటెత్తి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి మనం చూస్తూ ఉంటే ఇక్కడ సౌకర్యాలు అనేది గతంలో ఎలాంటి సౌకర్యాలు లేకపోయేది. ఇక్కడ ఈ ఒక వాతావరణం ఏంటంటే చెరువు నిండినప్పుడు ఇక్కడ అలుగులు పోసేది. ఇక్కడికి రావాలంటే అలుగుల మీదకి వెళ్ళి దాటుకుంటూ రావాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఆ అలుగుల మీదకి రావాలంటే చాలామంది కూడా భయపడుతూ రాకుండా ఇక్కడ శివాలయం దగ్గర రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క 2006 అంటే 5-6 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థులు వాళ్ళు కలిసికట్టుగా ఒక 40 మంది ఈ యొక్క ప్రాచీన శివాలయాన్ని మనకు తోచినటువంటి సాయంతో ఇక్కడ భక్తులందరూ వచ్చే విధంగా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చిన్నపిల్లలైనప్పుడు కూడా గ్రామ పెద్దలు చేయనటువంటి పనిని వాళ్ళు భుజాన వేసుకొని ఆర్థిక పరమైనటువంటి ఖర్చుతో కూడినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇక్కడ లైటింగ్ ఏర్పరచుకోవడం, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పండ్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇవ్వడం, ఇవన్నీ చేస్తూ ఇక్కడికి జనాలు అంటే గతంలో 2 సంవత్సరాల క్రితం రానటువంటి జనాలను మనం చూస్తే అప్పుడు వచ్చిన జనాలను చూస్తే ఇప్పుడు వస్తున్న జనాలను చూస్తే మనకు చాలా తేడా పడుతుంది. ఎందుకంటే చాలా మంది ఇక్కడికి ఈ ప్రాచీన శివాలయం చూడడానికి వస్తున్నారు. ఇక్కడ వసతులు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ అందరు కూడా రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఇంకా అభివృద్ధి జరగాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ గ్రామ పెద్ద మనుషులు కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఎండోన్మెంట్ ఏదైతే రాష్ట్ర ఎండోన్మెంట్ సంబంధించినటువంటి ఆ యొక్క వాటికి విన్నవించుకొని ఈ యొక్క శివాలయాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. రాజకీయాలకు అతీతంగా ఇక్కడికి రావడానికి ఒక బ్రిడ్జి నిర్మాణం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దీన్ని రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు అఖిలపక్షం ఏర్పాటు చేసుకొని ఈ బ్రిడ్జి నిర్మాణానికి సహకరించి ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేస్తే ఇక్కడ ఇది మూసి తీరాన ఉన్నటువంటి చెరువు ఒడ్డు ఉన్నటువంటి ఈ యొక్క ప్రాచీన శివాలయం చాలా ఆనందంగా అందంగా కనబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించి దీనికి నిధులు ఏర్పరిచి ఇక్కడ ఉన్నటువంటి ప్రాచీన శివాలయాన్ని అభివృద్ధి చేయాలని ఒక గ్రామ నివాసిగా మేము కోరుతూ ఉన్నాం. ఇంకా గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ కానీ ఇంకా వారికి సంబంధించినటువంటి పాలక వర్గం భవిష్యత్తులో వాళ్ళకు ఉన్నటువంటి కొద్ది నిధులతోటైనా ఇక్కడ చిన్న చిన్న వసతులను కల్పించాలని కోరుతున్నాం. ఈ అవకాశం కల్పించినటువంటి రమేష్ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఓకే, ధన్యవాదాలు. మొత్తం మీద అందరూ కూడా చెప్పేది ఒకటే, ఇక్కడికి బాట లేదు, మరి తర్వాత సౌకర్యాలు లేవు. మరి దీన్ని మరి రాజకీయ నాయకులుగా కాకుండా మరి గ్రామ పెద్దలు, గ్రామ పాలకవర్గం ఖచ్చితంగా ఇలాంటి పండుగలు గ్రామంలో ఏ పండుగ జరిగినా కానీ మరి గ్రామ పంచాయతీ అనేది ఊరు అందరికీ సంబంధించి కాబట్టి గ్రామ పంచాయతీ ఖచ్చితంగా దీనిపై మరి చర్యలు తీసుకోవాలి. తర్వాత అన్ని ఏర్పాటు కూడా చేయాలి. మరి అలాంటి ఎవరు ఏర్పాటు చేయకున్నా కానీ 2006 బ్యాచ్ వాళ్ళు, 5-6 బ్యాచ్ ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళు చేయడం అనేది మా అందరికీ కూడా మరి అందరికీ ఆదర్శవంతమైనది. మరి వాళ్ళందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి ఇది ఈరోజు మా ఊరు చెరువు శివాలయం. మరి చెరువు కూడా మీకు మొత్తం వివరించడం జరిగింది. మరి అనేక మందికి మరి మా ఊర్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ చెరువు అనేది మరి ఆధారమైనది, జీవనాధారమైంది. అలాగే ఈ శివాలయం కూడా మరి ఈ చెరువు ఒడ్డున ఉన్న శివాలయాన్ని కూడా అభివృద్ధి కావాలని భవిష్యత్తులో మరి గవర్నమెంట్ కానీ ఎండోమెంట్ దేవాదాయ శాఖ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా శివాలయ అభివృద్ధికి కృషి చేయాలని మరి భవిష్యత్తులో ఈ శివాలయం గొప్పగా ఎదుగుతుందని ఆశిస్తూ ఇప్పుడే వచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.